హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి దగ్గర నుంచి దయ్యంలాగా ఉన్నాననుకుంటా. ఎందుకంటే ఫేస్ బండలాగా తయారవుతది. నిజంగా కళ్ళు లోపలికి పోయాయి. బుగ్గలు ఉమ్మని బయటకొస్తుందండి. అస్సలు ఈ రోజైతే అసలు నా పరిస్థితి అయితే మామూలుగా లేదండి. ఇప్పుడు కూడా నీరసంగానే మాట్లాడుతున్నాను అనమాట. ఒంగోలు నుంచి ఈ రోజే వచ్చాను. చాలా మంది టెన్షన్ పడతా ఉంటారండి. నేను రేపటి నుంచి మన వాట్సాప్ ఆన్లైన్లోకి అయితే వస్తాను. ఈరోజు అంతా అస్సలు బాగాలేదండి. అస్సలు నాకైతే హెల్త్ అస్సలు మంచిగా లేదనమాట. చెప్పాలి అంటే అసలుకి ఊరికి ఎందుకు వెళ్ళాము అంటే అక్కడ మా వదిన మొన్న రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా, ఉగాది సారి పంచుతుంది అనమాట. సో అందుకు వాళ్ళు ఉండేది వేరే ఊర్లో. సో అక్కడి నుంచి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు. నేను కూడా ఆ పిల్లల్ని తీసుకొని వెళ్ళాను. సో ఇంక అట్లాగా ఇంకా ఉగాది సార్ అంటే తెలుసు కదా, ఇంట్లో కొన్ని పనులు ఉంటాయి, రిలేటివ్స్ వస్తారు. సో మనకి ఇక్కడ అందులో వచ్చేసి బిజినెస్ ఒకటి ఉంది. ఈ బిజినెస్ని చెక్కబెట్టుకొని చూసుకొని అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళినా కూడా మెసేజెస్ అందరికీ రిప్లైస్ ఇవ్వడం, సో ఇదంతా కూడా ఉంటుందండి. నేను ఎక్కడికి వెళ్ళినా కానీ మెసేజెస్ అయితే ఇగ్నోర్ చెయ్యను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఏంటంటే వెయిట్ బాగా పెరుగుతారు అనమాట. ఏం పని ఉండదు కదా చేయడానికి. <laughs> సో అది అక్కడైతే ఎండలు చాలా చాలా దారుణంగా ఉన్నాయండి. అసలు ఇంక మామూలుగా కాదనమాట. గగన్ కొంచెం సౌండ్ తగ్గించవా? సో వెళ్ళిన దగ్గర నుంచి కూల్ వాటర్ అదే పనిగా తాగుతానే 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 ఉన్నాం అనమాట. ఎందుకంటే ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో కూల్ వాటర్ తాగకపోతే అక్కడ అసలు మనకైతే అసలు ఏదో ఒకలాగా ఉంటుందండి, అసలు మామూలుగా కాదనమాట. ఇంక అందుకు కూల్ వాటర్ తాగడం వల్ల కోల్డ్ కఫ్ అక్కడ నుంచి వచ్చాను. నిన్నే నిన్న నైట్ స్టార్ట్ అయ్యాం, అక్కడ నుంచి వచ్చే ముందు వచ్చింది బస్సుకు వచ్చామండి. నేను ఈరోజు బస్సు ఆ చెత్త బస్సు అండి అసలు. అంటే బస్ కొంచెం పర్లా బాగానే ఉంది, బట్ బస్సులో ఉన్న పిల్లోస్ అంటే స్లీపర్కే వస్తుంది ఎప్పుడు వచ్చినా. ఈ పిల్లలతో కూర్చొని అమ్మో నరకంగా అనిపిస్తుందండి కూర్చొని కనుక చేసుకొని వస్తే మాత్రం నిజంగా. టికెట్ రేట్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. కానీ వన్ వీక్ అయిపోయింది ఆల్రెడీ. ఈ రోజుకి వన్ వీక్ అండి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి. సో అలాగా వన్ వీక్ అవ్వడం వల్ల ఇంకెట్లారా బాబు ఎట్లారా బాబు అని అనుకున్న అనుకున్న టైంలో సో టికెట్స్ ఎట్లైనా దొరికాయి. అది డ్రైవర్కి వెనకమాలే ఫస్ట్ సీట్ అనమాట, స్లీపర్. టికెట్స్ రేట్స్ ఎక్కువైనా అందులో వచ్చేసి ఏంటంటే యోమిక ఉంది, గగన్ ఉన్నాడు, నేను ఉన్నా. టూ సీట్స్ కావాలి మాకు, ఒక్క సీట్లో అడ్జస్ట్ అవ్వలేము అసలు. సో టూ సీట్స్ చేసుకొని ప్రశాంతంగా వచ్చామన్నమాట. ఇంకట్లా బస్సులో పిల్లో వల్ల అస్సలు హెడేక్ అండి, మామూలు హెడేక్ కాదనమాట నాకు. సో ఇంక అట్లాగా ఆ బస్సులో ఆ పిల్లో పడకపోవడం వల్ల అసలు నా పరిస్థితి అయితే కుక్కిన పేనులాగా పడున్నట్టు అనిపించింది.
ఎంత నిజంగా ఒక నైట్ నిద్ర లేకపోతే అసలు చాలా చాలా దారుణంగా ఉంటది. పిల్లలు వచ్చి నోట్లో స్వీట్ పెట్టెళ్ళారండి. ఏం నానా? వీళ్ళిద్దరితో నాకు అలా గడిచిపోతా ఉంటదండి. చాలా మంది అడుగుతున్నారు వీడియోస్ పెట్టట్లేదేంటి ఇంతకు ముందులాగా, ఇంతకుముందు బాగా పెట్టేవాళ్ళు కదా అని చెప్పి. సో ఏంటి అంటే మనం ఒక బిజినెస్ కూడా రన్ చేస్తున్నాం కదండి. బిజినెస్ వీడియోస్, ఈ పిల్లలు, ఇంటిని నీట్గా చేసుకోవడం, మేడ్ కూడా లేదండి. అంటే నాకు నచ్చినప్పుడు నేను క్లీన్ చేసుకోవచ్చు, నాకు నచ్చినప్పుడు నేను నిద్ర లేవచ్చు, నాకు నచ్చినప్పుడు నేను వంట చేసుకోవచ్చు అనేది ఒకటి పెట్టుకున్నాను అనమాట పాలసీ. నేను మేడ్ వస్తే మార్నింగ్ మార్నింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు అదిగా గగన్కి హాలిడేస్ కూడా, ఇంక అట్లాగా వాడికి హాలిడేస్ ఉండడం వల్ల ఎప్పుడు నిద్రపోతున్నామో ఎప్పుడు నిద్ర లేస్తున్నామో కూడా తెలియట్లేదండి. ఇంక అట్లా అయిపోతుంది అనమాట, టైం అంతా కూడా అట్లా గడిచిపోతుంది. సో అందుకే మెయిడ్ వచ్చింది అనుకోండి పొద్దున్నే లేవాలి. నాకున్న వర్క్ టెన్షన్లో అసలు నేను నైట్ ఎప్పుడు నిద్రపోతానో కూడా తెలియదు అనమాట. ఒక్కోసారి ఒకటి అవ్వచ్చు, రెండు అవ్వచ్చు. సో అట్లాగా అట్లాగా అయిపోతా ఉంటది. అయినా నాకు ఫస్ట్ నుంచి మెయిడ్స్ అంటే ఇష్టం ఉండదండి. డబ్బులు తీసుకోవడానికి తీసుకుంటారు కానీ ఏదన్నా ఒకటి మనం క్లీ మళ్ళీ క్లీన్ చేయాలి అన్నాం అనుకోండి, ఇక్కడ మెయిడ్స్ మరీ దారుణంగా ఉంటారనమాట హైదరాబాద్లో. కొంతమంది మంచి వాళ్ళు ఉండొచ్చండి, కొంతమంది మరీ అంత మంచి వాళ్ళు ఉండకపోవచ్చు కదా. సో ఎందుకు ప్రశాంతంగా నాకు నచ్చినప్పుడు నేను చేసుకుంటా, యంగ్ యంగేజ్లోనే ఉన్నాను కదా, దీనికి కూడా మేడ్ ఎందుకు అని నాకు అనిపిస్తూ ఉంటది. ఒక్కొక్కసారి బిజినెస్, పిల్లలు, YouTube, హౌస్ క్లీనింగ్ ఇదంతా ఎలా చేసుకోవాలని కూడా అనిపిస్తుందండి ఒక్కొక్కసారి. బట్ మరీ డైలీ తడిగుడ్డ అయితే పెట్టను కానీ టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి పెడతా ఉంటాను. ఇప్పుడు యోమిక గగన్ కొంచెం పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి మరీ ఇల్లంతా పాడు చేయట్లేదు. గగన్ కూడా హెల్ప్ చేస్తున్నాడండి బాగా. సో అందుకు నాకు వీడియోస్ అవి పెట్టడానికి కుదరటం లేదనమాట. మెయిన్లీ పిల్లలు చూసుకోవడం, వాళ్ళకి ఫుడ్ వండి పెట్టేసుకోవడం, అంటే రోజు కర్రీస్ ఇవన్నీ వండాలి అంటే టైం పడుతుంది అనమాట. సో ఒక పక్క బిజినెస్, ఇల్లు క్లీనింగ్, సో ఇదంతా పెట్టుకొని నేను మళ్ళీ వీడియోస్ ఇవన్నీ డైలీ బ్లాగ్స్ చేయాలని నాకు చాలా ఎక్కువ ఉంటుందండి. కుదరటం లేదనమాట. నాకు కూడా నీరసం రావడం, అట్లా రెస్ట్ తీసుకోవడం, సో అట్లా అయిపోయింది. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఇంతకుముందు బాగా పెట్టేదాన్ని కదా వీడియోస్ ఇవన్నీ కూడా, ఈసారి అయితే అసలు కుదరలేదండి. ఇంకా వీడియోస్ తీయాలనే ఆలోచన కూడా రాలేదనమాట. టైం అలా గడిచిపోయింది. రెస్ట్ బాగా తీసుకుంటాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అస్సలు పని ఉండదండి. ఈ పిల్లలతో అక్కడ ఎండలు బాగా ఉండడం వల్ల వీళ్ళిద్దరూ ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగడం, నేను తాగడం వల్ల చాలా రోజుల తర్వాత I think ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత జలుబు చేసిందండి. ఈరోజు అంతా కూడాను ముక్కు, జలుబు, నైట్ నిద్ర లేకపోవడం. సో, చాలా అనీజీ అనిపించేసింది బాగా. సో, చాలామంది వెయిట్ చేస్తా ఉంటారు, ఇంకా రాలేదేంటి అని చెప్పి వాట్సాప్‌లోకి. తప్పకుండా వస్తానండి. రేపటి నుంచి ఏం టెన్షన్ పడకండి. ఎవరికైనా శారీ రావడం లేట్ అయినా, డ్రెస్ రావడం లేట్ అయినా టెన్షన్ పడకండి. రేపు నాకు ఒకసారి మెసేజ్ చేయండి, నేను రిప్లై చేస్తాను. ఇప్పుడు కూడా వీడియో తీస్తుంది సెవెన్ ఓ క్లాక్, సెవెన్ థర్టీ ఆ టైంలో అండి. ప్రశాంతంగా ఇంట్లో పనులన్నీ చేసుకొని తడి కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడే జెప్టోలో ఆర్డర్ చేశానండి. ఎగ్స్, టొమాటో, మిల్క్, సో ఇవన్నీ. మిల్క్ మ్యాన్కి కూడా, మా మిల్క్ మ్యాన్ ఉన్నారండి, ఆయనకి కూడా చెప్దామన్నా కానీ ఇంకా లేట్ అయిపోయింది, మళ్ళీ తెస్తారో తేరో అనే ఉద్దేశంతో మిల్క్ కూడా ఆర్డర్ చేశాను అనమాట. యోమికాకి మిల్క్ ఉండాలి కంపల్సరీగా, లేకపోతే నన్ను అయితే సతాయిచ్చేస్తుందండి ఫుల్గా, మామూలుగా కాదనమాట. సో అదన్నమాట పరిస్థితి. అట్లా అట్లా ఉందండి. వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తా వీలైనంత వరకు. మన దగ్గర కొత్త కొత్త స్టాక్ శారీస్ కూడా వస్తాయండి. బట్ నాకేంటి అంటే ఒక పలానా నచ్చవన్నమాట చీరలు. అందరు తెచ్చే డిజైన్స్ మనము తెస్తే ఏం బాగుంటుందని నాకు ఒక ఉద్దేశంలో ఉంటుందండి. గుంపులో గోవిందలాగా నేను పోలేను అనమాట. కొంచెం టైం తీసుకొని మంచివి తక్కువ రేట్లో జనాలకు అందించేటట్లు తీసుకురావడానికి ట్రై చేస్తాను. సో అందుకే కొంచెం అందరు అడుగుతున్నారు ఇంకా కొత్త చీరలు తేలేదా, కొత్త చీరలు తేలేదా అని చెప్పి తెస్తాను, కంపల్సరీగా తెస్తానండి. కాకపోతే ఒక వన్ వీక్ అట్లా లేట్ అవుద్ది అంతేగాని వస్తాయి మంచి చీర. అంటే నేను ఒకేసారి తెస్తాను, అవే ఒక వన్ మంత్ టూ మంత్స్ అలా అమ్ముతాము, మళ్ళీ అవి అయిపోయాక మళ్ళీ తెచ్చుకోవడం. సో అలా ఉంటదన్నమాట. అలా అని చెప్పి అందరు తెచ్చే డిజైన్స్ కూడా తేవడం నాకు అసలు ఇష్టం ఉండదు. నా దగ్గర మీరు చూసినట్లయితే అందరు తెచ్చే డిజైన్స్ అసలు ఉండవండి. అసలు వాళ్ళు నా దగ్గర ఉన్న డిజైన్స్ ఎవరి దగ్గర ఉండవు. సో అట్లాంటివి తీసుకుని రావాలని నా ఉద్దేశం అనమాట. ఏమంటారు మీరు కూడా? మీరు కూడా అలానే కోరుకుంటున్నారని నేనైతే అనుకుంటున్నా. ఇంక ఇప్పుడు వచ్చేసి పాలు కాచే పాలు కాగపెట్టేస్తున్నాను. యోమిగా వచ్చేసి ఏదో స్వీట్ తిన్నారు, నా నోట్లో కూడా కొంచెం పెట్టారు, అదే ఉంది నోటి నిండా కూడా అదే ఉందండి. హెడ్ బాత్ చేశాను, ఇంట్లో తడిగుడ్డలు అన్ని పెట్టుకొని ఇల్లు క్లీన్ చేసుకొని హెడ్ బాత్ చేస్తే అసలు చాలా బాగుందండి, చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఆకలేస్తుంది, వీళ్ళిద్దరికి పెట్టేసి తర్వాత నేను తింటాను. ఈరోజు మెంతికూర పప్పు చేశాను. ఎగ్స్ ఆర్డర్ చేశాను కాబట్టి ఎగ్ ఆమ్లెట్ వేసేసుకొని ఫస్ట్ పిల్లలకి పెట్టేస్తే తర్వాత నేను నిదానంగా తింటాను. ఈ టీవీలో ఏదైనా ఒక సీరియల్ పెట్టుకొని, సినిమా పెట్టుకొని, షోస్ అయితే పెద్దగా చూడండి. ఈ మధ్య ఇది బాగా ఎక్కువ ట్రెండ్ అవుతుంది కదా, బెట్టింగ్ బెట్టింగ్ యాప్స్. చాలా మంది celebrities betting apps ప్రమోట్ చేశారు. సో ఇదంతా నా అన్వేషణ ఛానల్ ఆ అన్న కూడా వీడియోస్ పెడుతున్నాడు. సో ఆ వీడియోస్ చూస్తున్నాను, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించాయి. ఈరోజు రెండు వీడియోలు చూసానండి నేను, నిజంగా చాలా బాధ అనిపించింది. అంటే బెట్టింగ్ యాప్స్ అంటే నిజంగా అవి ప్రమోషన్స్ అంటే జనాలు అవి చూసి, అంటే నేనైతే అలాంటి యాప్స్ అయితే ఫాలో అవ్వనండి నిజంగా. డబ్బులకి సంబంధించిన అయితే ఫాలో అవ్వను నిజం చెప్పాలి అంటే. జనాలు ఎలాగా ఫాలో అవుతున్నారో నాకు అర్థం కావట్లేదండి. అంటే అలా ఫాలో అయ్యే ఫాలో అయ్యే వాళ్ళకి కొంచెం టైం ఎక్కువ ఉండుంటది. అందుకే ఫాలో అవుతారు. కానీ అలా ప్రమోషన్స్ చేయడం కూడా అంటే కోట్లు కోట్లు డబ్బిస్తున్నారంటే మనం అప్పుడే మైండ్‌లో తెచ్చుకోవాలి. ఎందుకు ఈళ్ళు కోట్లు కోట్లు డబ్బిస్తున్నారు? దాంట్లో ఏదో ఒక తప్పు లేకపోతే ఎందుకు ఇస్తారు అని చెప్పి ఒకటైతే మనం అనుకోవాలండి. సో, నేను ఇప్పటి వరకు అలాంటి ప్రమోషన్స్ అంటే మనకు కూడా రాలేదు. ఎందుకంటే కొన్ని కొన్ని వచ్చాయండి. కొన్ని కొన్ని కంపెనీస్ వచ్చాయన్నమాట. అంటే ఆహ్, డబ్బులు జనాలు డబ్బులు పెట్టి గేమ్స్ ఆడితే డబ్బులొస్తాయి వాళ్ళకి సంథింగ్ కొన్నైతే వచ్చాయి. మరి పెద్ద పెద్ద బెట్టింగ్ యాప్స్ అయితే రాలేదు. కొన్ని గేమ్స్ అలాంటివి వచ్చాయి. బట్ నేనైతే వాటి జోలికి వెళ్ళలేదండి. ఎందుకంటే నాదేంటి ఫస్ట్ నుంచి బ్యూటీ ఛానెల్ కదా! నాకేమన్నా బ్యూటీ ప్రొడక్ట్స్ ఇలాంటివన్నీ అయితే నాకు కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటది. ఎందుకంటే మనం కూడా హెయిర్ మీదని, లేకపోతే స్కిన్ మీదని ట్రై చేసి ప్రమోట్ చేయొచ్చు. కానీ అలాగ బెట్టింగ్ యాప్స్ అంటే అమ్మో! లక్షలతో కూడుకున్న వ్యవహారం అండి. జనాలు ఎలా డబ్బులు పెట్టారో నాకైతే అర్థం కావట్లేదు గానీ, ప్రమోషన్‌కి అసలకి సినిమా హీరోకి, హీరోయిన్‌కి కూడా ఇవ్వనంత డబ్బులు ప్రమోషన్‌కి ఇస్తున్నారు. కోట్లు కోట్లు ఇస్తున్నారంటే దాంట్లో ఎంత లొసుగులు లేకపోతే అంత ఇస్తారు చెప్పండి. సో, ఇదే కాదండి, మీరు కూడా ఆ బెట్టింగ్ యాప్స్, ఆ పిచ్చి పిచ్చి యాప్స్ అయితే చాలా మంది రమ్మీ కూడా ఆడుతా ఉంటారు. అది కూడా ఆడొద్దని నా ఒపీనియన్ అండి. అమ్మా! గగన్! చెల్లి అంటే పెట్టు నానా. సో, రమ్మీ గూడా ఆడకూడదని నా ఒపీనియన్ అండి. ఎందుకంటే అది గూడా ఒక రకంగా చెప్పాలంటే బెట్టింగ్ యాప్ లాంటిదే అన్నమాట. సో, దయచేసి అలాంటివి మానేసేయండి. ప్రశాంతంగా మీ వర్క్ మీద మీరు కాన్సంట్రేట్ చేయండి. మనం కష్టపడిన దానికైతే మనకి డబ్బులు నిలుస్తాయి గానీ, కష్టపడకుండా డబ్బులు రావాలి అంటే ప్రాణాలు పోతాయండి. డబ్బులు రావన్నమాట. అంటే డబ్బులు పోయి తల్లు తన్నులు తిన్నట్టు అంటారు చూసారా? సో, అట్లా ఉంటది. వాళ్ళకేంటంటే ఫాలోవర్స్ బాగా ఎక్కువున్నారు. అలా అని చెప్పి నాకు ఫాలోవర్స్ లేరని కాదు. బట్ వ్యూస్ బాగా ఎక్కువున్నాయి గదండీ! సో, ఎవరికైతే ఫాలోవర్స్, వ్యూస్ ఎక్కువున్నాయి అంటే సెలబ్రిటీస్ అంటే మనోళ్ళు పడి చస్తారండి. ఏదో వెరైటీ ఉంది, ఏదో వెరైటీ ఉంది. వాళ్ళు వెరైటీగా చూడాలి అని చెప్పి జనాలు ఓ ఇదిగా ఎగబడతారనమాట. ఇది మనందరికి కూడా తెలిసిందే. బట్ నేనైతే ఎప్పుడు వాళ్ళ వీడియోస్ అంత ఇదిగా చూసింది లేదు. నేనైతే అస్సలకి పట్టించుకోనండి. వాళ్ళు నార్మల్ పీపులే. మనకేమైతే ఉన్నాయో వాళ్ళకి గూడా అవే ఉన్నాయి అని అనుకుంటాను నేనైతే. నిజం చెప్పాలి అంటే ఆ makeup తీసేస్తే వాళ్ళకంటే మనమే బావుంటాము. నిజం చెప్పాలి అంటే. మనం మంచిగా రెడీ అయితే, మంచిగా డ్రెసప్ అయితే మనమే బావుంటామని నా ఉద్దేశం అండి. నేను వాళ్ళనైతే పెద్ద లెక్కలో ఏసుకోను. బట్ జనాలైతే వాళ్ళని ఫాలో అవుతున్నారు. వాళ్ళు ఫాలో అయ్యి వాళ్ళు చేసే ప్రమోషన్స్ కూడా నమ్మి వీళ్ళు కూడా ఫాలో అవుతున్నారు. సో, చాలా మంది చనిపోయారని న్యూస్‌లో కూడా చూసానండి నేను. అందరిని పిలిచి ఎంక్వైరీ చేస్తున్నారు. ఇది కూడా ఉంది. ఏముందండి, ఒక కోటి రూపాయలు వచ్చిందనుకోండి లైఫ్ సెట్ అయిపోతది కదా! చక్కగా కారొస్తది, ఇల్లొస్తది సంథింగ్ లైఫ్ అసలకి హ్యాపీగా రన్ అయిపోతది. నిజంగా మ జనాలు చనిపోతున్నారు వీటి వల్ల అంటే ఎన్ని ఎన్ని లక్షలు నష్టమైతే చనిపోతున్నారో మనం అర్థం చేసుకోవాలండి. నిజంగా అది హారిబుల్ విషయమే. ఆ అన్వేషణ అన్న చెప్తుంటే నిజంగా నాకు ఆహ్, ఒక ఒక భలే నవ్వుతా చెప్పాడు. అంటే ఫన్నీగా చెప్పాడనమాట. ఇంకొకటేంటి అంటే బాధ గూడా అనిపించింది. చాలా ప్రూఫ్స్ కూడా హర్ష సాయి ప్రూఫ్స్ కూడా పెట్టాడు. సో అదంతా ఆహ్, జనాలు తెలుసుకోవాలి ఇంకా ఇలాంటివి నమ్మగూడదు అని జెప్పి. అయి ఎంత చేసినా గాని మనలో మనలో పుట్టాలి ఏదైనా గాని. అంతేగాని ఒకళ్ళు చెప్తే రావాలని నేను అనుకోనండి. బట్ ఆ అన్న కష్టపడుతున్నాడు. అందరికి జనాల్లో అవేర్‌నెస్ తీసుకురావాలి అని జెప్పి. ఆ అన్న చేసిన దానికి కూడా జనాలు బాగా చూస్తున్నారు. సో, చూద్దాం ఎలా ఉంటదో వీళ్ళందరికీ అంటే ఇలా ప్రమోషన్స్ చేసిన వాళ్ళందరూ గూడా ఆ చనిపోయిన వాళ్ళకి హెల్ప్ చేస్తే బెటర్ అని నా ఒపీనియన్ అండి. సో, ఇంకది. పాపం వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ నష్టపోయారు కదండీ! మనుషులు చచ్చిపోయి. సో, వాళ్ళకి ఏదైనా కొంచెమన్నా హెల్ప్ చేస్తే మంచిదని నా ఒపీనియన్. కానీ ఎవరు హెల్ప్ చేయరండి. ఇదైతే నాకు బాగా తెలుసు. అంతే. ఆహ్, ఒక రూపాయి కూడా పెట్టడానికి ఇష్టపడరండి. ఇది నాకు బాగా ఎక్స్‌పీరియన్స్ ఉంది. ఎందుకంటే మా నా పిల్లలకి వాళ్ళ నాన్న చనిపోతేనే వాళ్ళ తాత, వాళ్ళ నాన్న, వాళ్ళ బాబా ఏమి ఇవ్వలేదనమాట. అంటే సొంత రక్తం పిల్లలకి కూడా ఏమి ఇవ్వలేదు అంటే, ఇంక బయట వాళ్ళు ఏమిస్తారండి చెప్పండి? ఏమి ఇవ్వరు. అదంతా మన అపోహ మాత్రమే అండి. సో, మీతో వీడియో చేయాలనిపించింది. ఇవన్నీ పంచుకోవాలనిపించింది. సో, ఎంతో కొంత మీరు కూడా చేంజ్ అయితే మంచిది. ఎవరిని నమ్మకండి దయచేసి. మీ నీడని కూడా మీరు నమ్మకూడదు అంటారు కదా! సేమ్ అట్లనే ఎవరిని నమ్మకండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.